Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. సాయంత్రం 6 గంటలు దాటాక పొరపాటున కూడా ఎలాంటి వస్తువులు కొనకూడదు. సాయంత్రం 6 గంటలు దాటాక తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి వస్తువులు కొంటే దరిద్రం మీకు చుట్టుకుంటుందో, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందో, అలాగే పొరపాటున మంచం కింద ఎలాంటి వస్తువులు ఉంచితే లక్ష్మీదేవి అలిగి కోపం వచ్చి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత, అంటే సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లో తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వస్తువులు కొనకూడదు. వాటిల్లో ముఖ్యమైనది ఉప్పు. ఉప్పు సాక్షాత్తు lakshmi స్వరూపం. lakshmi స్వరూపమైన ఉప్పు సాయంకాలం 6 గంటల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొనుక్కోకూడదు. అలా కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే నువ్వులు కూడా సాయంత్రం 6 దాటాక కొనకూడదు. ఒకవేళ సాయంత్రం 6 గంటలు దాటాక నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ కొన్నట్లయితే శని దోషం చుట్టుకుంటుంది. దానివల్ల అనేక రకాలైన సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం 6 గంటలు దాటాక నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ కొనకండి. అలాగే ఇనుప వస్తువులేవి సాయంత్రం 6 గంటలు దాటాక కొనకూడదు. కత్తులు, గొడ్డలి, గడ్డపార ఇలాంటివేవి కూడా సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. గుణపం కూడా కొనకూడదు. అలాగే ఆముదం కూడా సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. ఆముదం సాయంత్రం 6 తర్వాత కొంటే శని మిమ్మల్ని పీడిస్తాడు, అనేక రకాలైన ఇబ్బందులు కలుగుతాయి. ఆముదపు గింజలు కూడా సాయంత్రం 6 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. అలాగే తోలు వస్తువులు ఉంటాయి. అలాంటి తోలు వస్తువులు ఏవి కూడా సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. కొంతమంది సాయంకాలం 6 తర్వాత పర్సులు కొనుక్కుంటూ ఉంటారు. ఈ పర్సుల్లో కూడా తోలుతో చేసిన పర్సులు ఉంటాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. అసలు తోలు పర్సులు దాదాపుగా వినియోగించకపోవటం మంచిది. ఒకవేళ అత్యవసరంగా వినియోగించవలసి వచ్చినా తోలుతో చేసిన పర్సులు మాత్రం సాయంత్రం 6 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. అలాగే సూది కూడా సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. సాయంత్రం 6 తర్వాత సూది కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే ఆడవాళ్ళు షాపింగులకు వెళ్ళి సాయంత్రం 6 తర్వాత పిన్నీసులు బల్క్ అమౌంట్లో కొంటూ ఉంటారు. ఎక్కువ మొత్తంలో పిన్నీసులు కొంటూ ఉంటారు. అలా పిన్నీసులు ఎప్పుడు సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. మహిళలు సాయంత్రం 6 గంటలు దాటాక పిన్నీసులు కొంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, దరిద్ర దేవత చుట్టుకుంటుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి వస్తువులు ఏవి కూడా సాయంకాలం 6 గంటలు దాటాక కొనకుండా జాగ్రత్త పడాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం అనేది మీ ఇంట స్థిరంగా ఉంటుంది. అలాగే కొంతమంది తెలియక మంచం కింద కొన్ని వస్తువులు ఉంచుతూ ఉంటారు.
అలా ఉంచినట్లయితే కూడా లక్ష్మీదేవి చూపు మీ మీద ప్రసరించదు. లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. డబ్బులు ఎప్పుడూ మంచం కింద ఉంచకూడదు. మంచం కింద, దిండు కింద, పరుపుల కింద డబ్బులు దాచిపెడితే లక్ష్మీదేవికి అలిగి కోపం వచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. బంగారం కానీ బంగారపు వస్తువులు కానీ దిండు కింద, పరుపు కింద ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. అలాగే మంచం కింది భాగంలో చెప్పులు కానీ, షూస్ కానీ, సాక్సులు కానీ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. దేవుడి ఫోటోలు మంచం కింద ఉంచకూడదు. పితృదేవతల ఫోటోలు కూడా మంచం కింద ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే దేవతల అనుగ్రహము, పితృదేవతల అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే కొంతమంది గాజు సీసాలు మంచం కింద ఉంచుతూ ఉంటారు. మంచం కింద గాజు సీసాలు ఉంచితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఇనుప వస్తువులేవి కూడా మంచం కింద ఉండకూడదు. అలా ఉంటే శనిదేవుడు ఆగ్రహిస్తాడు, శని దోషాలు మిమ్మల్ని చుట్టుకుంటాయి. అలాగే నూనె సీసాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద ఉండకూడదు. నూనె సీసాలు మంచం కింద ఉన్నా కూడా జాతక శని దోషాలు, రాశి శని దోషాలు పెరిగిపోయి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి సాయంత్రం 6 గంటలు దాటాక ఏ వస్తువులు కొనకూడదో ఆ వస్తువులు కొనకండి. మంచం కింద కొన్ని వస్తువులు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోండి. మీ జాతకం మారిపోయి మీకు బ్రహ్మాండమైన అదృష్టము, అఖండ రాజయోగము పడుతుందని తెలిపే కొన్ని సంకేతాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాకు జీవితంలో ఎప్పుడూ కలిసి రావట్లేదు, ఎప్పుడూ సమస్యలే అని బాధపడే వాళ్ళకి త్వరలో మీ జాతకం మారబోతోంది, మీకు అఖండ రాజయోగం పట్టబోతోంది, మీకు అద్భుతమైన మహాదశ ప్రారంభమవబోతోంది అని చెప్పటం కొన్ని సంకేతాల ద్వారా ముందే తెలుసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ సంకేతాలు కనిపిస్తే మాత్రం మీకు ఎన్ని కష్టాలున్నా తొందరలోనే మీ దశ తిరిగిపోతుంది, అఖండ రాజయోగం పడుతుంది. ఆ సంకేతాల్లో మొట్టమొదటి సంకేతం ఏంటంటే నల్ల చీమల గుంపు ఇంట్లో ఎక్కువగా కనిపించటం. మీ ఇంట్లో నల్ల చీమలు ఎక్కువగా తిరుగుతూ ఆహారం కోసం ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే తొందరలోనే మీ జాతకం మారి అఖండ ధనలాభం కలుగుతుంది. అయితే ఎర్ర చీమలు మాత్రం ఇంట్లో ఎక్కువగా తిరగకూడదు. ఏ ఇంట్లో అయితే ఎర్ర చీమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో క్రమక్రమంగా అప్పులు పెరుగుతూ ఉంటాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. నల్ల చీమలు తిరిగితే మాత్రం బ్రహ్మాండంగా ధనలాభం కలుగుతుంది. అలాగే పరిహార శాస్త్రంలో బల్లికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఎప్పుడైనా సరే మన దశ తిరిగి రాజయోగం పడుతుంది, విశేషమైన ధనలాభం కలుగుతుంది అని చెప్పటానికి సంకేతం ఏంటంటే మన కుడి చేతి మీద బల్లి పడటం.
ఏ వ్యక్తికైనా కుడి చేతి మీద బల్లి పడితే తొందరలోనే విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా మీకు తులసి కోటలో బల్లి కనిపించింది అనుకోండి, అది కూడా మీ జీవితంలో అద్భుతమైన మలుపు జరగబోతోందని చెప్పడానికి సంకేతం. అందులోనూ అమావాస్య రోజు తులసి కోట దగ్గర బల్లి కనిపిస్తే అఖండమైన ధనలాభం కలుగుతుంది. అందులోనూ దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా తులసి కోట దగ్గర బల్లి కనిపిస్తే మాత్రం మీకు తిరుగుండదు. మీరు పట్టిందల్లా బంగారం, కనక వర్షం, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే కలలో బల్లి కనిపించినా కూడా చాలా మంచిది. కలలో బల్లి కనిపించినా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మంచి మార్పు జరగబోతోందని ముందుగానే సంకేతంలాగా చెప్పుకోవచ్చు. అలాగే మనకి విశేష ధనలాభం కలుగుతుందని కోయిల ద్వారా తెలుసుకోవచ్చు. మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మనకి కోయిల కూత వినిపిస్తే తొందరలోనే ధనలాభం కలుగుతుంది. అందులోనూ ఉదయం పూట కాకుండా మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట కోయిల కూత వినిపిస్తే ఖచ్చితంగా తొందరలోనే ధనలాభం కలుగుతుంది. అలాగే మనం ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా చీపురుతో చిమ్ముతున్నట్లు కనిపించింది అనుకోండి, అది కూడా కార్యసిద్ధికి సంకేతం, ధనలాభానికి సంకేతం. మీరు నిద్రపోయేటప్పుడు కలలో చీపురుతో ఊడుస్తున్నట్లు కనిపించినా కూడా ధనలాభానికి సంకేతం. అలాగే మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక కుక్క రొట్టె నోట్లో పెట్టుకొని ఎదురొచ్చిందనుకోండి, మీకు విజయం తథ్యం, కార్యసిద్ధి తథ్యం, ధనలాభం తథ్యం అని పరిహార శాస్త్రంలో చెప్పారు. కేవలం రొట్టె ముక్క మాత్రమే కాదు, కుక్క మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నోట్లో ఏదైనా ఆహారం పెట్టుకొని మీకు కనిపిస్తే 100% ఆ పని సక్సెస్ అవుతుంది, మీకు ఆ పని వల్ల ధనలాభం కలుగుతుందని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎవరికైనా సరే కలలో పాము కానీ ముంగీస కానీ కనిపిస్తే చాలా మంచిది. పాముల్లో కూడా తెల్ల పాము ఉంటుంది, బంగారపు రంగు పాము ఉంటుంది. తెల్ల పాము కానీ బంగారపు పాము కానీ కల్లో కనిపిస్తే ధనలాభం కలుగుతుంది. ముంగీస కల్లో కనిపించినా ధనలాభం కలుగుతుంది. అలాగే కలలో గుడ్లగూబ కనిపిస్తే చాలా మంచిది. గుడ్లగూబ శ్రీ మహాలక్ష్మీదేవి వాహనం. అమావాస్య రోజు లక్ష్మీదేవి గుడ్లగూబ మీద సంచారం చేస్తూ ఉంటుంది. కలలో గుడ్లగూబ కనిపిస్తే ఖచ్చితంగా తొందరలోనే ధనలాభం కలుగుతుంది. కలలో కాకి కనిపిస్తే కూడా చాలా మంచిది. శనేశ్వరుడు వాహనం అయినప్పటికీ కలలో కాకి కనిపిస్తే మాత్రం అది ధనలాభానికి సంకేతంగా భావించాలని స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి సంకేతాల ద్వారా మనకు ధనలాభం కలుగుతుందని ముందుగానే తెలుసుకోవచ్చని ప్రామాణిక శకున శాస్త్రాలలో, స్వప్న శాస్త్రాలలో చెప్పారు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.